అందరికీ నమస్తే, welcome to ShivanJayasree Official. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇది వచ్చేసి ఇంకా జ్యోతి వెళ్ళిపోతుంది రేపు అని వెళ్ళిపోయే ముందు రోజు వీడియో. సో ఇంకా ఇదే తను మా ఇంట్లో లాస్ట్, మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఇంకా నాకు తెలిసినంత వరకు అయితే భవిష్ పుట్టెంటుకలకి రావచ్చు. సో ఎందుకో పాయసం తినాలనిపిస్తుంటే శనగబాయలతో పాయసం చేస్తుంది, చేయిస్తుంది జ్యోతి.
విజిల్ వస్తానే ఉంటాయి.
కొన్ని కుక్కర్లలో 3-4 విజిల్, 3-2 విజిల్లకే మెత్తగా అయిపోతాయి కొన్ని కుక్కర్లు, కొత్త కుక్కర్లు అయితే.
పప్పు కుక్కర్ నార్మల్గా అయితే 3 విజిల్లు, రెండుకే స్టార్ట్ చేయాలి.
మంది 5 పోతుంది
పప్పు. మనం 4 స్టాప్ చేద్దాం.
ఏం చేస్తున్నారా? దీక్ష ఐస్ క్రీమ్ తింటాంది.
అశోక్
అశోక్ సిగ్గుపడే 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 ఇంకా
బొక్కలై ఉంటాడు చూడు, పరిగెత్తే పరిగెత్తే రూమ్లో పోయి ఉంటాడు చూడు. నువ్వు సిగ్గుపడుతున్నావు, నిన్నే తెచ్చా. దో ఈ పిల్లోడే అశోక్ అంటే, దో ఆ పిల్లోడే, ఆ పిల్లోడే. ఏయ్ ఏయ్ రా రా చూసుకుందాం, బయటికి రా దమ్ముంటే. ఈ పాప ఉంగ పాప
అందరూ పండగ ముందర పంపించన్నారే మీ ఆడబిడ్డని అంటున్నారు.
వాళ్ళు పండగ చేసుకోద్దా?
అదే చెప్పిన, మేమే పోతున్నాం వాళ్ళ ఊరికి అని చెప్పిన.
భవిష్యత్
నిద్ర వచ్చింది, నిద్ర వచ్చి ఎట్లా నాన్న నిద్ర వచ్చి నీకు అనేది?
పాట పాడు కృతిక, పాట కృతిక పాట పాడు.
కృతిక పాడు. లా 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 లా. పాడమా.
ఫ్రెష్ మళ్ళీ వేస్తూలే, పాట పాడు.
లాలీ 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 చూసింది వచ్చింది.
పక్కది దాచిపెట్టుకోపో. ఇప్పుడు వాడమను.
లాలీ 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 లాలీ.
నువ్వు ఎంత పాడతావు అంత మాత్రమే పాడుతుంది.
మా తాండి ఆ పిల్ల
ఆ పాప కంటే చూపించద్దు, పక్క పో.
వాళ్ళు తింటా అంటే వాళ్ళని చూసి
మా కృతిక పాట ఆపేసి వాళ్ళు కావాలని పోట్లాడుతాను.
లాలీ లాలీ.
కృతికాకి కొంచెం ఏంట్రా, కొంచెం ఏంట్రప్ప
మా వానికి నిద్ర.
భవిష్యత్
చూ చూ
పాపేమో తిండే
వాళ్ళు
అబ్బాయిని చూపించాడు చూడు. నాన్న.
అబ్బాయి నాన్న, అబ్బా.
అబ్బాయిని చూపినా, అబ్బాయిని చూపించాడు.
అబ్బాయి, అబ్బా, మీ అబ్బేనాడా?
నేను అయ్యే.
మీ అబ్బేనాడా?
నా పోవాలని.
నేను ఎత్తుకోలేను పైకి.
పైకి ఎక్కాలని, ఆడికి పోవాలని.
అబ్బాయి, అబ్బా, జ్యోతి వాడు చూడు, జ్యోతి. అబ్బాయి నాన్న, అబ్బా.
పైకి ఎత్తు.
అబ్బా, అబ్బా.
ఇంకా పైకి ఎత్తాలని.
అబ్బా, అది వరే అబ్బా.
అమ్మో.
మీ అబ్బేనాడా?
ఇంకా అటు చూసి నవ్వుతూనే ఉంటాడు.
మీ అబ్బేనాడా?
అమ్మో.
ఆడెవరు?
ఈ ఫోటోలు చూడడు, చూడు, అక్కడే చెప్తారు తలకాయ. అబ్బాయి.
ఇక్కడ చూడు, వాడు ఇక్కడే చూస్తాడు, అక్కడ చూడు ఆ ఫోటోలో.
దొంగడు. మీ అబ్బాయి, మీ తాతయ్య, మీ తాత.
మా పాప గ్రేట్ సింగర్.
సింగర్ అవుతావా మరి నువ్వు? మీ అక్క డాక్టర్ అవుతాదంట, నువ్వు సింగర్ అవుతావా?
అంత.
ఇష్టాలా నాకు?
చూడు, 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 చూడు.
అరే అశోక్, అశోక్ చూసి బస్సు ఉండే భలే కోపం. భవిష్ నువ్వు వద్దుకో, కృతిక చూడు, కృతిక. భవిష్ వద్దు, భవిష్ ఎత్తుకున్నావని ఏడుస్తుంది కృతిక. కృతి, మగుటి ఏడుస్తాంది, మగుటి ఏడుస్తాంది భవిష్ ఎత్తుకుంటే. చిన్ని రాణి విజులు. ఓ, కొంచెం కూడా చెంకీలే. మా పప్పు కుక్కర్ అయితే నాలుగు విజిల్లు వచ్చినాయి, బ్యాల్ కొంచెం కూడా ఉడకలే.
భవిష్య దా, భవిష్యకి రా.
భవి.
పడతావు, బండల మీద పడతావు.
ఏ అశోక్, దో, పోమా, భవి.
దానన్నా.
వస్తున్నాడు, వస్తున్నాడు, వస్తున్నాడు.
దానన్నా, దానన్నా.
భవీష్, అశోక్, హితి, కృతి. నేను కాదు.
డాన్స్ అయ్యి కృతిక, డాన్స్ అయ్యి కృతిక, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
పక్క రారా.
అశోక్, భవిష్య, డాన్స్ అయ్యి. చూడండి పిల్లలు ఎంతమంది ఉన్నారు మా ఇంట్లో.
కుట్టి, డాన్స్ అయ్యమ్మా, డాన్స్ అయ్యి, డాన్స్ అయ్యి.
కింద కూర్చొని పైకి లేస్తుంది డాన్స్. పాట కూడా పాడేస్తుంది. ఊపుతుంది.
పాట పాడమా.
ఎక్కిరిస్తుంది, ఏడుస్తుంది.
అంటే వాడిని పిలుచుకో.
డాడీ, అదో భవిష్ అను. బాబా, భవిష్.
బాబు అంటుంది.
బాబు.
బాబు.
బాబు అను. కుటి, బాబు.
డాడీ డాడీ
డాడీ కడ్డికాయలు డాడీ.
కజ్జికాయలు చూద్దాం.
ఇదో ఇదో జ్యోతి.
చూడండి కృతిక, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది ఈ కృతిక. ఈ దీక్ష అల్లరి చేస్తానే ఉంటుంది, అన్ని పీక్తూనే ఉంటుంది. ఇదిగో బ్యాళ్ళు ఆల్మోస్ట్ ఉడికిపోయినాయి. ఇవి కూడా వేయించి పెట్టుకున్నారు రెడీగా. ఇక్కడ చిన్ని అన్నం పెట్టేసింది. నెక్స్ట్
కృతిక ఇంకా నోట్లో పెట్టుకుంటుంది. తీసి చేతిలో
బెల్లం వేసేసి సేమియా వేసేసి చేసేస్తాం.
అమ్మ చేతిలో.
ఆహా,
అది చూపిస్తాం. కొట్లాడుతున్నారు. భవిష్ కాని చేతుల కోసం కృతిక కూడా పోటీ పడేసింది.
ఇద్దరు కొట్లాడుతున్నారు. అంట.
నా పాయసం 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 పాయసం. మా పాయసం చూడండి. సేమియా వేసాను, బెల్లం వేసాను. చూడు ఇంకొంచెం ఉడికితే బియ్యం పిండి ఆడించుకున్నాను. బియ్యం పిండి కూడా వేసేస్తే చక్కగా పాయసం రెడీ అయిపోతుంది. ఇంకొంచెం ఉడకాల.
నాకు నాన్న.
లాస్ట్లో ఇవి వేసుకున్నాం. చూడు
లేదు ఇంకా లేదు, అయిపోయింది. ఇంకా చాలమ్మా, ఇంకా కావాలా, ఇంకా కావాలా భవిష్య, ఇంకా కావాలా? కలుపుకొచ్చినా కలుపుకొచ్చినా కూర్చో, కలుపుకొని వస్తాం గారంతా. వేడి వేడి పాయసం.
రెడీ అయిపోయింది మా పాయసం.
ఇదిగో
సూపర్గా ఉంది స్మెల్ అయితే.
పాలు పోసి చేసింది, బాగా స్మెల్ బాగా వస్తుంది అన్నం.
పాయసం కూడా చాలా బాగుంది. ఇక్కడ అన్నం పెట్టేసినాం కదా, అప్పుడు చూపించినాం కదా, అయిపోయింది రెడీ. భవిష్ బాగా తినేసి ఆడుకుంటున్నాడు. తినేకి కొట్లాడినాడు. కృతికా నిద్రకు వచ్చేసింది.
కృతిక పొట్ట ఇంకా అంత ఖాళీ ఉంటుంది.
లెమన్ రైస్ చేసేసి కృతిక కూడా ఫుల్ అయిపోతుంది.
తింటాదే, తింటుందా?
తినేసి ఇప్పుడు లెమన్ రైస్ చేస్తున్నాం మేము.
లెమన్ రైస్ కి కావాల్సిన పదార్థాలు
లెమన్ రైస్ కావాల్సిన పదార్థాలు టమోటా తీసుకుంది, వెరైటీగా టమోటా వేస్తుంది మా చిన్ని.
నేను ఒక్కదాన్నే వేస్తా, ఎవరు వేయరు అట్లా.
ఒక ఎర్రగడ్డ తీసుకుంది,
ఎర్రగడ్డ, ఒక టమాటా.
ఒక టమోటా తీసుకుంది, పచ్చిమిర్చి. లెమన్ రైస్కు చూడండి
ఒక సైడ్ వాడు ఏడుస్తుంటాడు, ఒక సైడ్ వంట చేయాలా. అవు జ్యోతిమ్మ, నువ్వెట్లా చేస్తావు పెద్దమ్మ?
విత్తనాలు ఏడుస్తుంది.
జ్యోతమ్మ,
నిన్ను అందరినీ వదిలేస్తా,
ముగ్గురు పిల్లలతో ఎట్లా చేస్తుంటావో ఏమో.
వాళ్ళే కొట్లాడుతా అంటారు ఒక్కొక్క.
మేము ఒకరితోనే కొట్టుకొని చచ్చిపోతాం ఇద్దరం. కొంతమంది శనగిత్తనాలు పక్కన వేయించుకుంటారు, నువ్వు అట్లేనా?
అట్లా నూనెలో వేసేసి పక్కకు తీసేస్తా.
కొంతమంది పక్కన వేయించుతారు జ్యోతి, నూనెలో వేయరు.
నా ఆ టేస్ట్ బాగుండదు, ఈ టేస్టే బాగుంటుంది.
అవును, కొట్టినావా అశోక్ని?
వేయిపోయినాయా వేయిపోయినాయా విత్తనాలు. అశోక్ని కొట్టేసిన, ఇప్పుడు ఏడుస్తున్నాడు వెనకల.
చూపి సెల్ చూపి వాడు గమ్మనే.
అశోక్ని కొట్టేసిన చూడు, ఇద్దరు కొట్లాడుతున్నారు, అందుకని అశోక్ని కొట్టేసి ఏడుస్తున్నాడు ఒకడే కూర్చొని. భవిష్ ఏడుస్తుంటే వాళ్ళమ్మ లెమన్ రైస్ చేస్తుంటే అట్లాడిస్తున్నాడు శివ. ఈ దీక్ష ఇంకా తినే పనే, తింటానే ఉంటుంది నాన్ స్టాప్గా. వాళ్ళమ్మ చిత్రాన్నం చేసింది.
ఇవి ఆడబడతాయి చేతి మీద అని భయం అవుతుంది.
మీరు కూడా నేర్చుకోండి.
ఏం చిత్రాన్నం చేసేదా?
వెరైటీగా చేస్తుంది టమోటాలు వేసి,
అవును,
అయితే టేస్ట్ సూపర్గా ఉంటుంది.
బాలు అన్నయ్య బాగా ఒప్పుకుంటాడు మన చిత్రాన్నం.
అడిగి మళ్ళీ చేపించుకుంటాడు.
అవును, ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా చిత్రాన్నం చేస్తా బాలు అన్నయ్య వస్తే. మనం ఏం చేసుకోవాలి? ఆవాలు,
పిల్లలు చూడు అన్నీ చిల్ల వల్ల చేసేసినారు, బాగా సర్ది పెట్టుకొని ఉండే.
ఇదే పని ఉంటుంది వాళ్ళకి.
ఇంకా ఈడే పీక్తానే ఉంటారు, మేము వంట చేస్తుంటే మా దగ్గరికి వచ్చేసి.
ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు. ఇవి తినవా నువ్వు? ఇవన్నీ అస్సలు తినవు.
బాగా తింటాం, టేస్ట్ బాగుంటాయి.
భలే ఉంటాయి అవి, కరువు కరువు భలే ఉంటాయి. నేను ఎక్కువ వేస్తాను.
కొన్ని శనగబ్యాళ్ళు కూడా ఉన్నాయి చూడు,
అవును,
వేసేసి.
అవే కాలుతాయి. చాలు, మళ్ళీ తీద్దాం. క్లిప్ క్లిప్ ఏడుచా అంటే ఇప్పుడు వేసేయాలి. వేసినాక భవిష్య ఏడుచా అంటే నా పోస్ట్ జ్యోతి తీసుకుంది.
టేస్ట్ అప్పుడు మారుతుంది చూడండి.
బా ఫస్ట్
ఇప్పుడు పసుపు వేయాలి. పసుపు మర్చిపోయింది, వేసేస్తాను.
లేదు ఇప్పుడు వేస్తా, అప్పుడు వేస్తే అయినా మళ్ళా అంత ఇది అయిపోతా.
చూడు,
ఎక్కువ ఎల్లో కలర్ వేసుకుంటారులే చాలా మంది.
పసుపు వాసన వచ్చే అంత బాగుండదు.
అవును, ఒకసారి తిన్నాం మనం ఒక చోట.
సీక్రెట్ మ్యాటర్ ఇదైతే చెప్పకూడదు,
అది ఆడ తిన్నామనేది చెప్పకూడదు.
ఎందుకంటే వాళ్ళు వీడియో చూసారా. ఉత్త పసుపే, పసుపు వాసనే, ఏముండదు.
ఏముండదు,
ఇవి కూడా ఉండవు.
ఏంటి ఉండవు, పసుపన్నం కలిపినట్టుంటుంది.
వేరే రైస్ పసుపు అన్నం.
శనగ వేసి ఓనా ఇప్పుడు నిద్రకు వచ్చినాడు.
భవిష్ ఫుల్ నిద్రలో ఉన్నాడు. ఈ చిత్రాన్నం అయ్యేంత వరకు కూడా ఉన్నాడు భవిష్.
పడుకుందా, నిద్ర వచ్చిందా అంతే. ఇంకా
అంతేలే.
వేస్తే ఇంకా పిండి. అదిగో అర్జున్ అన్న అత్త ఎందుకు పిండుతుంది, నిమ్మకాయ పిండుతుంది.
భవిష్
అదిగో అది చూడరా చూడరా, ఏందిరా పిండేస్తుంది. అమ్మా
భవిష్ ఇంకా ఉన్నాడు, ఏడు చేస్తున్నాడు ఇంకా.
చూస్తున్నాడు ఏం చేస్తుంది మా అత్త.
తింటావా నాన్న? ఎక్స్ప్రెషన్ ఎట్లుంటుందో ఇదోనేనా?
అదో అమ్మయ్యో ఏంది పెట్టిందిరా అత్త నీకు, ఏంది పెట్టింది?
ఆఫ్ చేసేనా?
అదే అంటే ఇంకో సైడ్ పిల్లల బ్యాచ్ అందరినీ అదో అదో శివ దాచిపెట్టుకుంటాడు జ్యోతి. కృతిగా చూడు ఎట్లా పెట్టి. ఈ పిల్లల బ్యాచ్ అందరినీ ఇప్పుడు మెయింటైన్ చేస్తేనే మేము వంట చేయగలం కదా శివ. శివ ఓ శివ, కృతిక అయిపోయి పాపం బిడ్డ, సన్న బిడ్డ ఎట్లా చూస్తున్నాడు.
పోరా
పోనా డాడీకి అడిగి పో.
రాడు పో.
అమ్మ బిడ్డ
అమ్మా,
నాకు కొంచెం కలపాల అన్నం.
కారం వేయి కొంచెం.
కారము ఇప్పుడే సార్.
మీరు కారం పొడి తింటారా? చిత్రాన్నం లేకి తింటాం. తింటావా?
ప్రపంచ బద్దలైనా ఈ పాప నీ పాపదే.
చాలా జ్యోతి ఉత్తన్న ముందే ఉంటుంది.
ఏయ్ తీరా తీరా అశోకు.
ఉప్పు ఎట్లుందో ఒకసారి తిని చూడు శివ, తిని చూడు జ్యోతి. తీసుకొచ్చుకోపో. తెలుసా ఏడుందో తెలుసా? నువ్వు తెచ్చుకో.
చెప్పినా కదా అప్పుడే కారం ఉంటాయని.
ఉందా?
సూపర్గా ఉంది.
అవునా?
అస్సలు లేదు.
మా జ్యోతికి అసలు ఉరువేదికి లేదు కారం.
కృతిక అయితే వేసుకున్నా
ఆ కింద పెట్టినా నీకు పెట్టాలా ఈ దీక్ష?
గోల
అందరం కలిసి
పెట్టలే, కరివేపాకు పెట్టలే.
నా ముద్ద తినవా?
తింటాం.
మా ఇద్దరిది ఆపదాను ఒక్క ముద్దే,
మామ అల్లుడు.
కృతిక ఏడుస్తున్నాడు.
ఒక్క ముద్ద నాన్న. ఇది నా ముద్ద,
కృతికాన్ని
అశోక్ అంత కారం పొడి ఆడ
శివ ముద్ద,
పడుకోబెట్టింది పాప.
వేసుకున్నాడు, నీది ఎందుకు తింటాడు?
శివ ముద్ద,
ఈ దీక్ష మాత్రం సింగిల్.
శివ ముద్ద. అమ్మ విటు, అమ్మ విటు, విటు
ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి,
ఫస్ట్ తిని నన్ను అంటాడు వాడు.
విటు విటు
సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel.
పెట్టు నాన్న.
Thanks to all. Bye.
Video తెచ్చాను పెట్టవా?